KBR news కి స్వాగతం.
రౌతులపూడి మండలం గుమ్మిరేగుల గ్రామానికి చెందిన తుమ్మలపల్లి సూరిబాబు కుటుంబ సభ్యులందరూ కలిసి గ్రామంలో గల చర్చికి వెళ్లి తిరిగి మధ్యాహ్నం ఇంటికి వచ్చి చూసేసరికి ఇంటి తలుపు విరగొట్టబడి ఉంది. ఇంట్లోకి వెళ్లి చూడగా బీరువాలో గల 2 బంగారు చైన్లు, 3 పెద్ద ఉంగరాలు, 3 చిన్న ఉంగరాలు, మొత్తం సుమారు 27 గ్రాముల బంగారం, ఒక జత వెండి పట్టీలు, 2 వెండి మొలతాడులు, 5,000 నగదు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అపహరించుకుపోయారు. దొంగిలించడం జరిగిందని రౌతులపూడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా రౌతులపూడి ఎస్ఐ కేసు నమోదు చేసి కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశాలతో పెద్దాపురం ఎస్డిపిఓ శ్రీహరిరాజు, ప్రత్తిపాడు సిఐ సూర్య అప్పారావు ఆధ్వర్యంలో వెంటనే రౌతులపూడి ఎస్ఐ సిబ్బందితో కలిసి నేర స్థలాన్ని పరిశీలించి నేరస్థలంలో లభించిన ఆధారాలు, సాంకేతిక ఆధారాలతో గుమ్మిరేగులకు చెందిన బాలుడును సాయంత్రం సుమారు 6 గంటలకు బీబీపట్నం సెంటర్ వద్ద అదుపులోకి తీసుకొని ఆ బాలుడి వద్ద నుండి చోరీకి గురి కాబడిన మొత్తం బంగారం, వెండి నగదును సీజ్ చేయడం జరిగిందన్నారు.
అయింది, అయిపోయింది. వీడియోస్ కలపాలి. తనుషు.
ధనుష్.
చీరలో కదండి తాళాలు, అంటే చీరలు ఎట్టాం కదండి, అక్కడే కింద ఎదురుకుంటాను ఉంటుందండి తాళం కూడా.
ఏమేమి పోయినాయి సార్ వీడియోలో?
అరకాసు బంగారం పోయిందండి, ఒక 50,000 రూపాయలు పోయాయండి. చీరలన్నీ పట్టిపోయారండి, కొత్త చీరలన్నీ.
ఎన్ని గంటలు జరిగిందండి?
ఏమండి మేము ఉదయం
బొమ్మలు అవన్నీ పడగొట్టేశారండి.